మా బొడ్డాయిని చూడండి, చేప ఎంత బాగా తింటున్నాడు. మా మమ్మీకేమో భయం పాపము, చేపలు నీట్గా ఒలిసి పెడతారు. ఆయనేమో అప్పుడు దాకా ఆగలేడు. ఎంత క్యూట్గా తింటున్నాడో చేప.
కొట్టేసి ముళ్ళు.
మా మమ్మీ పాప నీట్గా ఒలిసి చాలాసేపు కూర్చొని పెడతారండి. పప్పాయి చేప బాగుందా పప్పులు? అసలు ఇంక మన సాయి కూడా చూడ్డు. పప్పులు, పప్పులు పలకవా పప్పయ్యో? పలుకునైనా. మామూలుగా చేపల పులుసు అయితే ఇష్టంగా తినడండి, ఫ్రై కావాలి. అన్ని ఫ్రైలే కావాలి. చికెన్ కానీ పులుసులై నచ్చవు అస్సలకి మా పప్పాయి. చక్కయ్య బాగా చేసింది చేపనైనా. చక్కయ్య, చక్కయ్య, చక్కయ్య చూడు చక్కయ్య ఇట్టా. మా పప్పాయి ఎంత బుద్ధిగా ఎవరైనా చేప తింటారా అసలుకి? తింటానైనా పప్పులో? నాకు కొంచెం పెట్టు పప్పులో. పప్పులో. ఇంకా అయిపోయిందన్న ప్లేట్లోనా చక్కయ్య?
ఇంకా ఉంది.
ఉందండి నాయనా. చూడండి, అక్కడ ముళ్ళు చూసాడు, ఇంకెందుకు అని పనుకునేస్తున్నాడు. అయిపోయింది ప్లేట్లో అనేసి. ఇటు చూపి మా ప్లేటా. చూడండి, ఇంకా అయిపోయిందంట. నాది ఉందిలే నాయనా, నీకు పెడతానా.